హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో యూట్యూబ్ పేరు లోగోలో ట్యూబ్ పేరుకు మాత్రమే రెడ్ కలర్ రెక్టాంగిల్ సర్కిల్ ఎందుకు ఉంటుందో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. Let's get started. YouTube పేరులో ట్యూబ్ వెనుక ఎరుపు రంగు బాక్స్ ఉంటుంది. దీనినే రెక్టాంగిల్ సర్కిల్ అని కూడా అంటారు. ఇలా ఉండడానికి ముఖ్యమైన కారణం అది పాతకాలం నాటి టీవీ టెక్నాలజీకి సంబంధించినది అని అర్థం. దీని వెనుక అసలు కారణాలు తెలుసుకుందాం పదండి. పాతకాలంలో టీవీ సెట్లు పనిచేయడానికి క్యాథోడ్ రే ట్యూబ్స్ అంటే సిఆర్టీ అనే పరిజ్ఞానాన్ని వాడేవారు. అందుకే అప్పట్లో వాడుక భాషలో టీవీని the tube అని పిలిచేవారు. యూట్యూబ్లోని ట్యూబ్ అనే పదం పాతకాలం నాటి టీవీని సూచిస్తుంది. ట్యూబ్ చుట్టూ ఉన్న ఆ ఎరుపు రంగు ఆకారం టీవీ స్క్రీన్ని పోలి ఉంటుంది. ఆ రెడ్ బాక్స్ ఒక టీవీని సూచిస్తే అందులో రాసిన ట్యూబ్ అనే అక్షరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నట్టుగా డిజైన్ చేశారు. దీన్ని చూడగానే జనాలకు వీడియోకు సంబంధించినది అని తెలియడానికి అలా పెట్టారు. మరి యూకి ఎందుకు రెక్టాంగిల్ పెట్టలేదు, ట్యూబ్కు మాత్రమే ఎందుకు పెట్టారంటే యూ అంటే మీరు, అంటే చూసేవాళ్ళు అని అర్థం. ట్యూబ్ అంటే టీవీ అని అర్థం. అంటే టీవీని హైలైట్ చేయడానికి కేవలం ట్యూబ్కి మాత్రమే రెడ్ కలర్ రెక్టాంగిల్ వాడారు. ఈ రెడ్ కలర్ రెక్టాంగిల్ సర్కిల్ 2005 నుంచి 2017 వరకు మాత్రమే ఉంచారు. తర్వాత యూట్యూబ్ లోగోను చేంజ్ చేసి యూట్యూబ్ పేరుకు ఎడమ వైపు ఒక ప్లే బటన్ను ఉంచారు. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా యూట్యూబ్ పేరులో ట్యూబ్కు మాత్రమే రెడ్ కలర్ సర్కిల్ ఎందుకు ఉంటుందని. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి గొప్పగా చెప్పండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇంట్రెస్టింగ్ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.